Welcome to MG9 news. మొట్టమొదటిగా ఎస్బీఐ బ్యాంక్ ఆధ్వర్యంలో మెడికవర్ హాస్పిటల్ ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు. రోగులకు వైద్య పరీక్షలు నిర్వహిస్తున్న వైద్యులు. గోనెగండ్ల భారతి స్టేట్ బ్యాంక్ ఆధ్వర్యంలో మెడికవర్ హాస్పిటల్ వైద్య బృందం ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా state bank manager T Naresh Babu, doctor Imran Basha మాట్లాడుతూ మొట్టమొదటిసారిగా గోనెగండ్ల భారతీయ స్టేట్ బ్యాంక్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ వైద్య శిబిరంలో రోగులకు ఉచితంగా ఈసీజీ, షుగర్, బీపీ, జ్వరం, మోకాళ్ల నొప్పులకు పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు కూడా పంపిణీ చేశారు. వైద్య శిబిరానికి రోగులు దాదాపుగా 350 మంది పాల్గొన్నారు. ఈసీజీ పరీక్షలకు 50 మంది నిర్వహించినట్టు తెలిపారు. మిగతా వారికి పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో bank field officer Madhu Manohar, Kausalya, Jacob, Husenappa, K Raghavendra, డాక్టర్లు బాలు, ప్రశాంత్, ప్రసన్న, మద్దేశ్వరి, సద్దాం హుస్సేన్, శంకర్, రోగులు తదితరులు పాల్గొన్నారు. MG9TV news ఛానల్తో గోనెగండ్ల రిపోర్టర్ కాదర్ బాషా.
सी चीज़ खाए तो प्रॉब्लम रिकरेंट फॉर्म होता, वो चीज़ नोट करके तुम्हें खाना। ये फाइव एसेंशियल थिंग, గోంగూర, పచ్చిమిర్చి, क्या बोलते हैं, हरी मिर्ची, येलो एग, वाइट एग।
मुझे आता हूँ, खाना खा रहा है, आता रहता है। ये शाम घर बाजू।
140 95. Without monitoring.
మా State Bank of India Gonegandla branch మరియు మెడికవర్ హాస్పిటల్ కర్నూలు వారి తరఫున చిన్న విజ్ఞప్తి. ఇవాళ మన ప్రజల కోసం మనం ఇక్కడ మెడికల్ క్యాంప్ నిర్వహిస్తున్నాము. బీపీ, షుగరు, ఈసీజీ మరి డాక్టర్ గారి కన్సల్టెన్సీ ఫ్రీగా చేస్తారు. సో దయచేసి అందరూ ఈ ఆపర్చునిటీని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలాగే మనకి మెడికవర్ హాస్పిటల్ వాళ్ళు చాలా ఇన్సూరెన్స్ కంపెనీలతో టైఅప్ ఉంది. దాని ద్వారా వాళ్ళు మనకి క్యాష్లెస్ ట్రీట్మెంట్ ప్రొవైడ్ చేస్తున్నారు. మన స్టేట్ బ్యాంక్ తరఫున ఆరోగ్య అని చెప్పి ఒక పాలసీ ఉంది. అది సంవత్సరానికి 12,999 రూపాయలు లేదా 15,000 రూపాయలు, 24 రూపాయలు, 24,000 రూపాయల వరకు ఉంటాయి. వాటిల్లో తీసుకుంటే, ఆ పాలసీ తీసుకుంటే ఒక కుటుంబానికి, అంటే తల్లి తండ్రి భార్య భర్త లేదా తల్లి తండ్రి ఇద్దరు పిల్లలు, అలా వాళ్ళకి కవరేజ్ ఉంటుంది. అది హాస్పిటల్లో చూపించుకోవడానికి కానీ మెడిసిన్స్కి కానీ ఒక సంవత్సరం వరకు ఉపయోగపడుతుంది. అది కూడా మనకి మెడికల్ హాస్పిటల్ వాళ్ళు కవర్ చేస్తున్నారు. సో దీని అందరినీ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
State Bank of India Gonegandla branch తరపున, అలాగే మెడికవర్ హాస్పిటల్ కర్నూలు తరపున గోనెగండ్ల గ్రామ ప్రజలకు చిన్న విజ్ఞప్తి. ఈరోజు మన రెండు సంస్థల ఆధ్వర్యంలో గోనెగండ్ల ప్రజల కోసం మనం మెడికల్ క్యాంప్ నిర్వహిస్తున్నాము. మనకి మెడికవర్ హాస్పిటల్ నుంచి డాక్టర్ గారు వచ్చున్నారు. ఇక్కడ బీపీ, షుగరు, మళ్ళీ ఈసీజీ చూస్తారు. అలాగే కన్సల్టేషన్ చూస్తారు. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, ఆరోగ్య సమస్యలు ఉన్నా మీరు వచ్చి డాక్టర్ గారిని కన్సల్ట్ చేస్తే వాళ్ళు సలహాలు ఇస్తారు. వాళ్ళు కొన్ని మెడిసిన్స్ కూడా తీసుకొని వచ్చారు. ఇంకేమైనా అవసరమైనా సరే ప్రిస్క్రిప్షన్ రాసిస్తున్నారు. అలాగే మీకు ఏమైనా దీర్ఘకాలిక రోగాలు ఉన్నా అక్కడ ఎవరిని కలవాలి ఏంటి అని మెడికల్ హాస్పిటల్ తరఫున చెప్తారు. అలాగే ఆ హాస్పిటల్లో ప్రొవైడ్ చేసిన క్యాష్లెస్ ట్రీట్మెంట్స్ ఏమేమి ఉన్నాయి, ఏ ఇన్సూరెన్స్ కంపెనీలు కవర్ చేస్తారో అవన్నీ కూడా మనకి చెప్తున్నారు. మన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో కూడా ఆరోగ్య అని చెప్పి ఒక స్కీమ్ ఉంది. అది 12,000 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. 58,000, 68,000, 12,000, 24,000 అలా రకరకాలు ఉన్నాయి. అవి ఒక కుటుంబానికి అంటే భార్య భర్త ఇద్దరు పిల్లలు, లేదా భార్య భర్త తల్లి తండ్రి పిల్లలు, అలాగా స్కీమ్స్ అవైలబిలిటీ ఉంటే ఒక సంవత్సరం వరకు అవైలబిలిటీలో ఉంటుంది. దాంట్లో కూడా ఇక్కడ సంబంధించిన చాలా అనారోగ్య సమస్యలు కవర్ అవుతాయి. సో ఈ సదుపాయాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
మీ పేరు?
Naresh Babu, branch manager, Gonegandla branch.